అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. 10వ తరగతి పరీక్షల్లో కీలక మార్పులు. ఇకపై ఇంటర్నల్ మార్కులు ఉండవు. 100 మార్కులకు క్వశ్చన్ పేపర్. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 10th పరీక్షల్లో మార్కుల విధానంపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న ఇంటర్నల్ మార్కుల విధానాన్ని ఎత్తివేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది నుంచి బోర్డు ఎగ్జామ్స్లో ఇంటర్నల్ మార్కులు లేకుండా 100 మార్కుల క్వశ్చన్ పేపర్తో పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది. 2024-25 విద్యా సంవత్సరం నుంచి ఈ ఇంటర్నల్ మార్కుల విధానం ఎత్తివేస్తున్నట్టు ప్రకటించింది. ఇప్పటి వరకు ఇంటర్నల్ మార్క్స్కు 20 మార్కులు, మెయిన్ ఎగ్జామ్కు 80 మార్కులు ఇచ్చేవారు. ఇంటర్నల్ మార్కుల్లో అక్రమాలు జరుగుతున్నాయని ఫిర్యాదులు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక నుంచి 10th పరీక్షల్లో విద్యార్థులకు ఆన్సర్ షీట్లు బుక్లెట్ల రూపంలో ఇవ్వనున్నారు. 24 పేజీలున్న ఆన్సర్ బుక్లెట్లను ఇస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.